సమతా ఫౌండేషన్ నిర్వాహకులు దుర్గం ప్రమీల నగేష్ దంపతులు సమాజానికి అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని మక్కాన్ సింగ్ సేవా సమితి అధ్యక్షురాలు మనాలి ఠాకూర్ అన్నారు. గురువారం రాత్రి రామగుండం మూడవ డివిజన్ పర్యటనలో భాగంగా అన్నపూర్ణ కాలనీలోని దుర్గం ప్రమీల నగేష్ దంపతుల నివాసంలో ప్రారంభించిన సమతా గ్రంథాలయాన్ని సందర్శించారు. సందర్భంగా మనాలి ఠాకూర్ గ్రంథాలయంలోని పుస్తకాలను వీక్షించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ దుర్గం నగేష్ ప్రమీల దంపతులు తమ ఇంటినే గ్రంథాలయంగా మార్చి బాలబాలికలకు, యువతకు, విద్యార్థులకు జ్ఞానాన్ని పెంపొందించే దిశగా ముందుకు సాగడం గొప్ప విషయమని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా అందరూ జ్ఞానవంతులు కావాలన్న తలంపుతో సమతా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి ఎంతో మందికి జ్ఞానం పెంపొందిస్తుండడం అభినందనీయమని పేర్కొన్నారు. గ్రంథాలయానికి కావలసినటువంటి పుస్తకాలు, అవసరమైన సామాగ్రిని మక్కాన్ సింగ్ సేవా సమితి ద్వారా సమకూరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సమతా సైనిక్ దళ్ నాయకులు గూడూరు లవన్ కుమార్, కాంగ్రెస్ పార్టీ మూడవ డివిజన్ అధ్యక్షులు ఈదునూరి మల్లేష్, రెండవ డివిజన్ అధ్యక్షులు మడిపల్లి మల్లేష్, మహిళా అధ్యక్షురాలు నాసా సునీత, యూత్ అధ్యక్షులు ముచ్చకుర్తి రమేష్, జూల అవినాష్, దాసరి స్వప్న, దబ్బెట హేమలత, లంక రాజేశ్వరి, are Lakshmi, Mariyamma, Jaya, Bhavani, Anuradha, Edunuri Pramila, Shekina తదితరులు పాల్గొన్నారు.